సైకిల్ ట్యూబ్ పంచర్లు వేయించడానికి వెళ్తున్నాను ఆఫ్రికాలో. ఎక్కడ వేస్తారో ఏంటో తెలీదు, అడుగుతా వెళ్ళిపోవాలి ఎక్కడుంది ఏంటి అనేది చూద్దాం. Hi brother, cycle repairing shop. ఇంతే, మనకి ఏమైనా తెలియనప్పుడు అడగడమే. ఎక్కడికి వచ్చి అడిగినా కానీ మాకు తెలీదు మాకు తెలీదు అంటున్నారు. అతి కష్టం మీద వెతుక్కొని ఇక్కడికైతే ఒక చోటకి వచ్చాను. ట్యూబ్కి అయితే ఫుల్ గాలి పెట్టాడు, ఎట్లా కనిపెడతాడు ఏంటో, మళ్ళీ వాటర్లో ముంచరు అనుకుంటా. డైరెక్ట్గా ఉమ్ము పెట్టేశాడు అక్కడ. Puncher ఎట్లా కనపడింది రా సార్ మీకు, ఇంత టాలెంటెడా మరి? అంతే వేసేస్తున్నాడు పంచరు. ఇప్పుడు గాలి తీసేస్తున్నాడు అండి. రబ్బర్ మొక్క వేస్తారా స్టిక్కర్ వేస్తారా? ఓ స్టిక్కరే వేస్తున్నారులే. స్టిక్కర్ అంటించేసిన తర్వాత అట్లా కొట్టేస్తున్నారండి. ఇంత ఆధునిక యుగంలో కూడా ఇట్లా కొడుతున్నారనమాట. మళ్ళీ పైన కూడా గమ్ పోతున్నాడు. ఎందుకు పోతున్నాడు వేసిన తర్వాత? ఈ రెండు ట్యూబులకి అయితే Puncher వేయించేసుకున్నాను. ఫైనల్ గా సెట్. చూద్దాం అసలు ఈ పంచర్లు ఆగుతీ ఆగువా, మన ట్యూబ్ మార్చినప్పుడే తెలుస్తుంది. మీరంతా అనుకోవచ్చు Puncher నువ్వే వేసుకోవచ్చు కదా అని చెప్పి, మనం వేస్తే అంత పర్ఫెక్ట్ గా రావట్లా. సో ఒక్క Puncher వేసినందుకు ఐదు వేల షిల్లింగ్స్ తీసుకున్నారు. Okay bye.